chandrababu తిడతారా? chandrababu తిడతారా మీరు? బొచ్చు పీకమన్నాగా పీకడానికి వస్తే దాక్కున్నాడు కొడాలని. ఇవాళ మీ బతికిది అధికారం లేకపోతే, అధికారం లేకపోతే నీ బతికిది ఇష్టం వచ్చినట్టు. కొడాలని కే కన్వెన్షన్ లో క్యాసినోలు పెట్టినప్పుడు తెలుగుదేశం నాయకులు వస్తే ఇట్లా పెట్టి బొచ్చు పీకమన్నావు కదయా, రాయి వాళ్ళు బయటికి దమ్ముంటే రా, నీ ఇంటి ముందుకు వచ్చావు రా. ఫోన్ చేస్తాండి ఫోన్ కూడా ఎత్తట్లేదు, అంత భయపడి సస్తున్నాడు కొడాలని.
చేయి ఫోన్ చేయి. రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు, దాని గురించి మాట్లాడతా వచ్చాం మేము. మమ్మల్ని కూడా అలో చేయట్లా మాట్లాడతా కూడా.
చేస్తా అన్నావుగా రాజకీయ సన్యాసం చేయి, చేయి రాజకీయ సన్యాసం చేయి. అమరావతి ఉసరు తగిలింది నీకు. కనీ విని ఎరగనటువంటి మెజార్టీతో గెలిచాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే మనిషిగా అయినా గుర్తిస్తారు, లేదంటే పశువుని ఈడ్చినట్టు ఈడ్చి పారేస్తారు. తమాషా చేస్తా ఉన్నావు,
పవర్ ఉన్నప్పుడు ఎగరటం కాదు, ఇప్పుడు ఎగర మనం.
ఎగరటం కాదు ఎగరేస్తాం ఇక నుంచి. కొడాలి నాని కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, ఇది ట్రైలర్ మాత్రమే, సినిమా చూడబోతా ఉన్నా కొడాలి నాని.
రోడ్డు సినిమా.
జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేస్తాను ఆనాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి నాని. గతంలో గుడివాడలో క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పీకలేరు అని చిటికినేలు చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలి నాని ఈరోజు ఏ దద్దమ్మల లోకములు లాక్కున్నావంటయా? సిగ్గుండాలి నీ బతుకి. ఇప్పటికైనా అర్థం చేసుకో, అధికారం లేకపోతే, పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బతుకు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొడాలి నాని ఎప్పుడు ఏం మాట్లాడాల, అధికారంలోకి వచ్చాక అధికార బలుపుతో అధికార మదంతో మాట్లాడిన ఇవన్నీ కూడా ఇప్పుడు అడుగుతా ఉన్నాం. రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలి నాని సవాల్ విసిరాడు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి chandrababu గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు. ఈరోజు అడుగుతా ఉన్నాం, కొడాలి నాని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నామని అడుగుతా ఉన్నాం. ఇంట్లో దాక్కున్నాడు, పిరికి పొంత దాక్కున్నట్టు.
గుడివాడ ప్రజలు భారీ మెజార్టీతో భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు కొడాలి నాని చెప్తా ఉన్నాం, ఇది ట్రైలర్ మాత్రమే, సినిమా ముందుంది రాజా. లోకేష్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీపోతా ఉన్నారు. నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. కొడాలి నాని జనాల్లో కనుక కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పీకుతావా బొచ్చు పీకు రమ్మంటావు కదా, రాబోయరా బొచ్చు పీకుతారా రండి అన్నావుగా. chandrababu స్థాయి కాదు నీది, మా స్థాయి సరిపోతుంది, రాబోయే రా కొడాలి నాని.
వెళ్దాం, లోపలికి వెళ్దాం బా.